మాట మత్తయి సువార్తలో అన్నాడు, ఒకడు దేవునికిని సిరికిని దాసుడుగా ఉండనేరడు, ఇద్దరు యజమానులకు ఒకడు దాసుడుగా ఉండడు, ఒకడిని గౌరవించి ఒకడిని తృణీకరిస్తాడు. అలాగే మీరు కూడా దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. ఒకవేళ మీరు డబ్బుని ప్రేమించారంటే మీకు తెలియకుండా దేవునికి దూరం అయిపోతారు. ఒకవేళ దేవుణ్ణి మీరు ప్రేమించినట్లయితే డబ్బుని మీరు లెక్క చేయరు అనే మాట యేసు ప్రభు మాట్లాడాడు. ఈరోజు పాఠం ఏంటంటే, మనుషులు రకరకాల వాటిని సమకూర్చుకోవటానికి మల్లగుల్లాలు పడుతున్నారు. కొంతమంది సమకూర్చుకున్నారు, కొంతమంది సమకూర్చుకోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారు, తిప్పలు పడుతున్నారు. నేను అది తప్పని నేను అనట్లా. భూమి మీద మనుగడ సాగాలి అంటే సమకూర్చుకోవాల్సిందే, కాదనేది కాదు. కానీ యేసు ప్రభు చెప్పిన మాటను మనం సీరియస్గా తీసుకుందామని చెప్తున్నాను నేను. బైబిల్ గ్రంథంలో మనం సమకూర్చుకోవాల్సిన కొన్నిటిని గురించి వ్రాయబడింది. వాటిలో మొట్టమొదటిది దేవుడే. దేవుని ఎడల ధనవంతులమై ఉండాలి. చూడండి, భౌతికంగా మనం ఆర్థికంగా ఒకవేళ దరిద్రులమై ఉండొచ్చు, పేదలమై ఉండొచ్చు, కానీ దేవుని ఎడల మాత్రం పేదలమై ఉండకూడదు. ఓ భక్తుడు పాడాడు, నీ సన్నిధి భాగ్యము నే కోల్పోతే నా ఆత్మలో నేను నిరుపేదనైతి అంటాడు. సకలైశ్వర్యములను మించినట్టి నీ సన్నిధానము నాకీయుమయ్యా, కరుణామయుండ నా పూర్వస్థితి నాకు కలిగించరావా అనే పాటలో, నీ సన్నిధి భాగ్యము కోల్పోతి నాయాత్మలోనే నిరుపేదనైతి.
భాగ్యము కోల్పోతి నాయాత్మలోనే నిరుపేదనైతి.
అంటే దేవుణ్ణి సన్నిధిని దేవుణ్ణి కోల్పోయినప్పుడు ఆత్మీయతలో మనం పేదలమైపోతాం.
దేవుని సన్నిధిని దేవుణ్ణి కోల్పోయినప్పుడు ఆత్మీయతలో మనం పేదలమైపోతాం.
ఇక్కడ దేవుడు యేసు ప్రభు నేర్పుతున్న పాఠం ఏంటంటే, మీరు దేవుని విషయంలో ధనవంతులుగా ఉండండి, దేవుణ్ణి సమృద్ధిగా కలిగి ఉండటానికి జాగ్రత్త పడండి. దేవుడు ఒక్కడుంటే చాలు, ఇక దేని గురించి కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ మీరు భౌతికంగా ధనవంతులు అవటానికి ఆతురపడుతున్నారు, ఆందోళన పడుతున్నారు, ఆవేశపడుతున్నారు, కానీ వాటిని సమకూర్చుకొని ఈయనను కోల్పోతున్నారు. అయితే గుర్తుపెట్టుకోండి, ఆయనను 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 ఆయన సంబంధమైన విషయాలను సమకూర్చుకోవడానికి మీ మనస్సును నిలపండి అని యేసు ప్రభు అలాగే ప్రవక్తలు అపోస్తలులు అందరూ కూడా మనల్ని పిలుస్తూ ఉన్నారు. ఉదాహరణకి పేతురు విషయాన్ని మీరు పరిగణలో తీసుకుంటే, పేతురు పేతురుకు ఒక జాక్పాట్ తగిలింది. యేసు ప్రభు మొదటిసారి పేతురుని దర్శించినప్పుడు మరి పేతురు దోణిని వాడుకున్నాడు. పేతురు దోణిని వాడుకున్నాడు. వాడుకున్న తర్వాత యేసు ప్రభు ఆ దోణిను ఖాళీగా వదిలేయలేదు. రెండు దోణిలకు సరిపడినంత చేపల్ని పేతురికి ఇవ్వటం జరిగింది. మీకు తెలుసు ఆ స్టోరీ, లూకా సువార్త ఐదో అధ్యాయంలో మరి ఇది రాయబడి ఉంటుంది.
అక్కడ ఏం చెప్తాడంటే, పేతురు దోణి ఎక్కి ఆయన ఆ జన సమూహములకు బోధించి వారిని పంపివేసి మరి పేతురుతో చెప్తాడు, నీ దోణిను కొంచెం లోతుకు నడిపించి వల వేయని. అలా కొంచెం లోతుకు నడిపించి వల వేసినప్పుడు పేతురు విస్తారమైన చేపలు పడతాడు. ఎంత అంటే రెండు దోణెలు మునిగేంత చేపలు. ఒకవేళ పేతురు ఆ రోజు ఆ రెండు దోణెలు మునిగేంత చేపల్ని కానీ మార్కెట్ చేస్తే అమ్మినట్లయితే బాగా డబ్బులు వచ్చాయి. నాకు తెలిసి ఇంకొక కొత్త దోణి తయారు చేయించుకొని మళ్ళీ కొత్త వలలు కూడా రెడీ చేసుకునేవాడు. సో వాటిని తీసుకెళ్ళి మళ్ళా సముద్రంలో వాడకంలో పెట్టినట్టయితే మళ్ళా కొన్ని చేపలు దొరికాయి. ఆ విధంగా తన బిజినెస్ లేదా తన పని వర్ధిల్లేది, విస్తారమైన ధనవంతుడై ఉండేవాడు. అవునా? కానీ ఆ రెండు దోణిలు మునిగేటంత సమృద్ధిగా చేపలను ఇచ్చిన తర్వాత యేసు ప్రభు ఏమన్నాడో తెలుసా? ఇవ్వకుండా పిలిస్తే అది వేరే సంగతి, కానీ రెండు దోణిలు మునిగేంత చేపల్ని నింపి అంత సమృద్ధి ఎదురుపెట్టి ఇప్పుడు రా అంటున్నాడు ఆయన. కొంతమందిని ఉద్యోగం ఇచ్చి పిలుస్తాడు. మీకు తెలుసా ఇవి ఎంత సమృద్ధి అయిన ధనం వచ్చేటువంటి ఉద్యోగాన్ని ఇచ్చి వదిలేసి రా సేవకు అంటాడు. కొంతమంది ఆ సాక్ష్యం చెప్పినప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది, అరే దేవుడు సేవకు పిలిచే పని అయితే ఉద్యోగం ఇవ్వకపోతుండే, ఉద్యోగం ఇచ్చి ఎందుకు పిలుస్తాడు అని అనిపిస్తుండే నాకు. ఈ వచనం చదివిన తర్వాత నాకు ఆ డౌట్ పోయింది. అంటే దేవుడు తనను సేవించే వాళ్ళ యొక్క నమ్మకత్వం, వాళ్ళ త్యాగం, తన పట్ల అంటే దేవుని పట్ల వాళ్లకున్న ప్రేమ, ఆసక్తి ఏ పాటిదో పరీక్షించుకుంటాడు. అది తప్పనిసరి. నన్ను కూడా అంతే పిలిచాడు. నాకు అప్పటిదాకా జీవితంలో ఒక స్థిరమైన ఉపాధి మార్గం దొరక్క అక్కడిక్కడ అక్కడిక్కడ తిరుగుతా యాతన పడుతున్న స్థితిలో ప్రభులోకి వచ్చిన తర్వాత ఒక స్థిరమైన ఉపాధి మార్గాన్ని నాకు చూపించాడు. అందులో కొంచెం లాభం వచ్చే విధంగా ఒక వ్యాపారాన్ని నాకు చూపించాడు. అది బాగా రన్ అవుతూ ఉంది, పర్వాలేదు ఇక మనం డెవలప్ అవుదామని చెప్పి ఆశిస్తున్న వేళ అది ఆపేసి రారా బాబు నువ్వు పరిచర్యకు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒకవేళ ఇక్కడ ఉన్న మీలో ఎవరికైనా అలాగ దేవుడు ఇచ్చి పిలుస్తూ ఉంటే మీరు కూడా ఆలోచించడానికి వీల్లేదు, దేవుని కొరకు సిద్ధపడాల్సిందే. ఎందుకంటే పేతురు విషయంలో మనకు అది స్పష్టంగా అర్థమవుతుంది. అంత సమృద్ధినిచ్చి పేతురుని ఏమన్నాడో తెలుసా? నీవు నన్ను వెంబడించు, నేను నిన్ను మనుషులను పట్టు జాలరునిగా చేస్తాను అన్నాడు. పేతురు ఏం చేశాడు? చేపలు అమ్ముకొని వస్తాను ప్రభు అనలేదు. ఆ దోణెల్ని, ఆ వలల్ని, ఆ చేపల్ని మొత్తాన్ని వదిలిపెట్టి ప్రభువుని సమకూర్చుకోవటానికి ప్రభువుని వెంబడించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చివరికి ఎలాంటి పరిస్థితికి వచ్చాడయా యేసు ప్రభుతో తిరగటం మొదలుపెట్టిన తర్వాత పేతురు అంటే, భిక్షగాడికి వేయటానికి ఒక రూపాయి నాణ్యం కూడా లేదు పేతురు దగ్గర. లేదు, ఒక వెండి నాణ్యం కానీ, బంగారు నాణ్యం కానీ, కనీసం ఒక రాగి నాణ్యం కానీ ఆయన దగ్గర లేవు. నీకు తెలుసు కదా ఈ సంగతి. భిక్షగాడికి వేయటానికి కూడా అంత కానుక లేదు ఆయన దగ్గర.
అపోస్తల కార్యం మూడో అధ్యాయంలో శృంగారమును దేవాలయం దగ్గర పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుషుడు కూర్చొని భిక్షం అడుగుతూ ఉంటాడు. పగలు మూడు గంటల వేళ ప్రార్థనా కాలమున పేతురు యోహాన్లు ఆ దేవాలయానికి ఎక్కి వెళ్ళుచున్నప్పుడు ఈ భిక్షగాడు దేహి అని అడుగుతాడు. అడిగినప్పుడు పేతురు అన్న మాట మీకు గుర్తుంది కదూ, వెండి బంగారములు నా యొద్ద లేవు అన్నాడు. అదే ఒకవేళ పేతురు శుభ్రంగా రెండు దోణుల చేపలు అమ్ముకున్నట్టయితే మస్తు పైసలు వచ్చి ఉండేవి. ఒక నాణ్యమేంది నాలుగు నాణ్యాలు వేసేవాడు, అదే డబ్బులు లైన్ చేసుకున్నట్టయితే. అవునా? కానీ ఇప్పుడు పేతురు దగ్గర పైసలు లేవు. పైసలు లేవు, ఇంకా ఏమీ లేదా అంటే పైసలు లేవు కానీ దేవుడు ఉన్నాడు. ఆ మాట ఆ పేతురే చెప్పాడు ఆ మాట. వెండి బంగారాలు నా యొద్ద లేవు కానీ నేను కలిగి ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పాడు.
నాకు.
అంటే ఒక పక్క డబ్బు పెట్టి ఒక పక్క దేవుడు నిలబడి నేను కావాలా డబ్బు కావాలో కోరుకో అన్నాడు పేతుర్ని. పేతురు తెలివిగా ఏం కోరుకున్నాడో తెలుసా? దేవుడినే కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం.